గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. పుష్ప సినిమా చూసి స్కూల్లో పిల్లలు చెడిపోయారు అని ఆవేదనతోటి ఒక టీచర్ గారు ఒక సభలో మాట్లాడుతున్న విషయం ఒకటి, ఆ వీడియో బాగా వైరల్ అయింది. చాలామంది ఆ వీడియో చూశారు, పాజిటివ్గా నిజమే అని స్పందించారు. ఆ టీచర్ గారికి అందరూ పాజిటివ్గా చాలా గౌరవంగా కామెంట్స్ పెట్టారు. నేను కూడా ఆ వీడియో ఈ మధ్య చూడటం జరిగింది, కింద కామెంట్స్ కూడా చూశాను, చాలా ఆనందం కలిగింది నాకు. అయితే ముఖ్యంగా పేరెంట్స్కి అవగాహన కలిగించడం కోసము నేను కూడా ఈ విషయం గురించి ఒక వీడియో చేయాలనిపించింది నాకు. ఆ వీడియోలో టీచర్ గారు కొన్ని ఆవేదన కలిగించే విషయాలు వ్యక్తం చేశారు. అవన్నీ కూడా 100% న్యాయం, కరెక్ట్. ఏంటంటే పిల్లలని ఏదైనా ఒక మాట అనాలన్నా ఒక దెబ్బ వేయాలన్నా కూడా పిల్లలు కాదు టీచర్లు భయపడాల్సిన పరిస్థితి వచ్చేసింది ఇప్పుడు. ఇది మంచి, ఇది చెడు, ఇలా ఉండు, అలా చేయనేసేసి పిల్లలకి చెప్పాలంటే టీచర్లకే భయంగా ఉంది. పేరెంట్స్ వచ్చి పడి పోట్లాట పెట్టుకుంటున్నారు, తగువ పెట్టుకుంటున్నారు, యాజమాన్యానికి మా గురించి కంప్లైంట్లు ఇస్తున్నారు. ఈ రోజుల్లో పిల్లల్ని ఒక్క మాట కూడా అనడానికి వీల్లేదు, అలా ఉంది టీచర్ల పరిస్థితి. అలాగే మా స్కూల్లో పుష్ప సినిమా చూసి సగానికి పైగా పిల్లలు పాడైపోయారు. అలాగే జుట్టు పెంచుకోవడము, అలాంటి డ్యాన్సులు, ఆ పాటలన్నీ పాడటము, ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఈ చేష్టలు భరించలేకుండా ఉన్నాము. పేరెంట్స్లో కాస్త మార్పు రావాలి. ఏదైనా చెప్పాలంటే టీచర్లకే భయం వేస్తుంది. ఈ విధంగా ఆవేదనాభరితంగానే ఉన్నాయి ఆ టీచర్ గారి మాటలు. అవన్నీ కూడా 100% కరెక్టేనండి. ముందుగా చెప్తున్న అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కాసేపు అభిమానం పక్క నుంచి సమాజ హితం గురించి ఆలోచించండి. అల్లు అర్జున్ గారు యాక్ట్ చేసిన ఒక సన్ ఆఫ్ సత్యమూర్తి అనే సినిమా ఏదో ఒకటి ఉంది. ఆ సినిమా ఎంత విలువలతో కూడిన సినిమా, ఎంత పద్ధతిగా ఉంది ఆ సినిమా. మేమందరం కూడా అలాంటి సినిమాలకు అభిమానులమే. కొన్ని సినిమాలు సమాజాన్ని చెడగొట్టే విధంగా, పిల్లల్ని ప్రత్యేకించి చెడగొట్టే విధంగా ఉన్నప్పుడు మరి దాని గురించి ఖచ్చితంగా మాట్లాడాల్సిందే. కాబట్టి ఇక్కడ అల్లు అర్జున్ గారు ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే దయచేసి కాస్త అభిమానం అలా కాసేపు పక్క నుంచి కాస్త సమాజము, పిల్లలు కూడా బతుకుతున్నారు సమాజంలో అన్న ఒక విషయం మీద శ్రద్ధ పెట్టండి. ఓకే, ముందుగా అంటే పిల్లల్లో ఈ మధ్య విపరీతంగా ఫ్యాషన్లు వెరితలలు వేస్తున్నాయి. ఏదో మొన్నటి వరకు కొంచెం అంటే మనం చదువుకునే రోజుల్లో కాస్త కాలేజీకి వెళ్ళిన తర్వాతే ఫ్యాషన్ గురించి ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళి, ప్రైమరీ స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఫ్యాషన్గా ఉండాలి. ఈ సెల్ ఫోన్లో కూడా ఇవి ఉంటాయి కదా, ఏంటి షార్ట్స్, ఇలాంటివన్నీ చూసి ఇలా రెడీ అవ్వాలి, ఎలా రెడీ అయ్యాలి, ఈ షర్ట్లు కావాలి, ఆ డ్రెస్సులు కావాలి, జుట్టు కూడా ఈ టైప్లో హెయిర్ కటింగ్ కావాలి, చెవి కూడా ఒక చెవి కుట్టించుకోవాలి, ఇలాగ రకరకాలుగా చిన్న పిల్లలు, ప్రైమరీ స్కూల్ పిల్లలు, మాట్లాడటం వచ్చిన పిల్లలు పేచీలు పెడుతున్నారంటే ఫ్యాషన్ల మీద పిచ్చి పిల్లలకి ఏ స్థాయిలో అలవాటు అవుతుందో ఒకసారి గ్రహించాలి తల్లిదండ్రులు. మన తరంలో కాలేజీకి పోయేంత వరకు మనం పసిపిల్లలమే. ఏదో పేరెంట్స్ పండగకి ఒక రెండు జతలు తీసుకొచ్చి కట్టుకోవాలంటే నోరు మూసుకుని కట్టుకోవాలి అంతవరకే. ఇప్పుడు అలా కాదు, కాస్త కాలేజీకి వెళ్ళిన తర్వాత అప్పుడు మన మొహం 10 సార్లు అద్దంలో చూసుకోవడము, కాస్త రెడీ అవ్వాలనుకోవడము, ఆ కోరికలు ఆ టైంకి కలుగుతాయి. ఆ వయసు తగ్గట్టుగా ఆ కోరికలు కలిగితే కరెక్టే, కలగాలి కూడా. చిన్న పిల్లలకి ఏమి తెలియని బుడ్డ బుడ్డ పిల్లలకి కూడా ఈ ఫ్యాషన్ల మీద, ఈ స్టైల్స్ మీద, ట్రెండుల మీద మోజుపోతుందంటే ఇది ప్రమాదకరమైన పరిణామం అన్న విషయము పేరెంట్స్ గుర్తుంచుకోవాలి. చాలా ప్రమాదం. ఆ పిల్లలకి డబ్బు మీద పెద్దయ్యాక శ్రద్ధ ఉండదు. జీవితం గురించి, కష్టాలు సహించడం గురించి, త్యాగం చేయడం గురించి, సహించడంలోనూ ఉన్న వాటితోటి జీవితం గడుపుకోవడంలోనూ ఉన్న తృప్తి గురించి పిల్లలకి తెలియకుండా పోతుంది. తద్వారా ఒక జీవితమే నాశనం చేసేసుకుంటారు. కాబట్టి ఎంత డబ్బు ఉన్నా కూడా పిల్లలకి విలాసాలు, ఫ్యాషన్లు, ట్రెండులు, స్టైళ్ళు, సినిమాలు, ఆ హీరోలను చూసి వాళ్ళలాగా ఫాలో అవడం, వాళ్ళలాగా డైలాగులు చెప్పడం నేర్పించడము, వాళ్ళలాగా ఇంట్లో డ్యాన్సులు చేయించడము, అవి అర్జెంటుగా తల్లిదండ్రులు మానేస్తేనే పిల్లల జీవితాలు బాగుపడతాయి. లేదంటే పిల్లల జీవితాలు మీ చేతులతోటి చిదిమేసిన వాళ్ళు అవుతారు. ఆ పాపం తల్లిదండ్రులకే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయము, ఇలాంటి పుష్ప ఇలాంటి సినిమాలకి పిల్లలను తీసుకురావాల్సిన అవసరం ఏంటంటే తల్లిదండ్రులకి పెద్దోళ్ళే చూడకూడదు అలాంటి సినిమాలు. ఒక చందనము అడవుల్లో పడి ఈ గంధము టేకులు, ఈ గంధం చెక్కల స్మగ్లర్ల గురించి సినిమాలు తీసి సమాజానికి ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? అవసరం ఏంటి అలాంటి సినిమాలు ఎందుకు తీయాలి? ఒక స్మగ్లరు అతడి పరిస్థితులు బాగాలేక అప్పులు పాలైపోయి ఏదో ఒక దారిలో అనేసేసి ఏదో ఒక స్మగ్లింగ్ పనిలో దిగాడు. ఆ మాటలు, చేష్టలు మొత్తం అంతా ఒకటి జులాయిలు, ఒక రౌడీలకు తగ్గట్లుగానే ఉంటాయి తప్ప ఎక్కడ మనుషులకు తగ్గట్లుగా ఉండవు. ఇలాంటి వాటి గురించి సినిమాలు తీసి రిలీజ్ చేసి సమాజానికి ఏ సందేశం ఇవ్వాలని? ఇలాంటి సినిమాలు చూస్తే పిల్లలు చెడిపోరా? ఈనాటి ఇలాంటి సినిమాలు తీసే డైరెక్టర్ల కంటే కూడా ఆ యుగాల్లో రాక్షసులను అయ్యం కొంతమందిని ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఇలాంటి సినిమాలు తీసి కలియుగ రాక్షసులను చెప్పాలి. అలాంటి వాళ్ళని సమాజంలోకి వదిలి కంప్లీట్గా సమాజాన్ని, పసితనాన్ని, బాల్యాన్ని, బాలబాలికలను కూడా చిదిం పడేస్తున్నారంటే వీళ్ళు మనుషుల రాక్షసుల అన్న విషయము సమాజం తెలుసుకొని జాగ్రత్త పడాలి. ఇలాంటి సినిమాలకి సరే తీశారు వారి డబ్బుల కోసం, పిల్లల్ని తీసుకొని తల్లిదండ్రులు ఎలా వెళ్తారు? ఇళ్లలో అలాంటి సినిమాలు పిల్లలకు అందుబాటులో ఉంచి ఎందుకు చూపిస్తారు అని అడుగుతున్నా. ఏం నేర్చుకుంటారు మీ పిల్లలు ఇవన్నీ చూసి? ఏదో ఊ అంటావా మామ అనేది ఒక పాట ఉంది. ఆ హీరోయిన్ కురచబట్టలు కట్టుకొని హీరోతో కలిసి ఒళ్ళో కూర్చొని ఒక డ్యాన్సు, ఏదేంటది ఆ జబ్బ మీద తొడ మీద ఎక్కేసి ఒక డ్యాన్సు, అవి చూసి పిల్లలు ఏమైపోతారు? వయసుకు తగ్గ ఆలోచనలు పిల్లలు లేకుండా వయసుకు మించిన ఆలోచనలు చిన్న వయసులోనే బలవంతంగా కలుగుతాయి. అలాంటి పాటలు కానీ ఒక 4-5 సార్లు చూసారంటే, అలాంటి పాటలకు పిల్లలతో డ్యాన్సులు కూడా వేపిస్తున్నారంటే, అది చూసి తల్లిదండ్రులు చప్పట్లు కొట్టి వీడియోలు తీసి మరీ వాట్సాప్ గ్రూపుల్లో పంపించి మా వాడు డ్యాన్స్ ఎరగదీశాడు అనేసి కింద క్యాప్షన్ పెడుతున్నారంటే బుద్ధి ఉందా లేదా తల్లిదండ్రులుగా అని అడుగుతున్నా. పిల్లలకి దయచేసి సినిమా థియేటర్లకు తీసుకుపోయి సినిమాలు చూపించే అలవాటు చేయకండి. ముఖ్యంగా ఈ కాలంలో అసలు వద్దు. పేరెంట్స్ కూడా అయితే పెళ్లి కాకముందు సినిమాకు పోయారంటే నిజమే. పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత ఇంకెందుకంటే సినిమాలకు వెళ్ళాలి? పెళ్ళై పిల్లలు కూడా పుట్టిన తర్వాత ఆ సినిమాలకు పోయి చూసి రావాలా? ఫ్యామిలీస్ మొత్తం కూర్చుని చూసే విధంగా ఉన్నాయి ఆ సినిమాలు? పిల్లలకి పోషకాహారం మీద దృష్టి పెట్టండి.
శరీరానికి మనసుకి బలాన్ని కలిగించి మంచి ఆహారాలు, పళ్ళ రసాలు లాంటివి, తాజా పండ్లు లాంటివి ఇచ్చి మంచి ఆహారం తినిపించండి. ఒక షెడ్యూల్ పెట్టుకుని టైంకి హోంవర్క్ చదివించి పిల్లల్ని మైదానాలకు, ఆట స్థలాలకి, గ్రౌండ్స్కి తీసుకుపోవడం అలవాటు చేయండి. పిల్లల్ని గ్రౌండ్కి తీసుకుపోవడం ఏ తల్లిదండ్రులు అలవాటు చేసుకుంటారో ఆ పిల్లలు బాగుపడి వృద్ధిలోకి వస్తారు. పిల్లల బాల్యం అంతా కూడా గ్రౌండ్లోనే ఎక్కువ భాగం గడిచిపోవాలి. తన ఈడు పిల్లలతోటి బ్యాటులు, షటిళ్ళు, బాల్స్ అవి ఇవి తీసుకొని ఆడుకోవాల్సిన వయసులో ఎక్కువసేపు ఆడుకోవాలి. తన ఈడు పిల్లలతోటి మైదానంలో అరమరికలు లేకుండా పరుగులు పెడుతూ, కేకలేస్తూ, కేరింతలు కొడుతూ పిల్లలు అటు ఇటు ఇటు అటు బ్యాటులు తీసుకొని పరిగెడుతూ ఆడుతూ ఉన్నప్పుడు ఆ పిల్లల గ్రూప్ని దూరం నుండి కూర్చొని కాస్త పరిశీలించండి. వాళ్ళల్లో అరమరికలు లేకుండా ఆనందము, ఉత్సాహం పెళ్ళుబుకి ఎలా ఉంటుందో దూరంగా కూర్చొని పరిశీలించండి, మీకు అర్థమవుతుంది. ఏం పోగొట్టుకుంటున్నారు పిల్లలు. ఆ పిల్లలకి గ్రౌండ్ లేవు, స్కూల్లో ఆట స్థలాలు లేవు. లేనప్పుడు ఏదైనా మున్సిపల్ గ్రౌండ్ ఏదో ఒకటి మనకి దగ్గరలోనే కొంచెం దూరంగా ఉన్నా సరే గ్రౌండ్కి రోజుకు అరగంట పిల్లల్ని బైక్ మీద మనమే తీసుకెళ్ళి ఆడించాలి పిల్లల్లో వదిలి. అప్పుడు వాళ్ళలో తెలివి కానీ 10 మందితో కలిసిపోవడము, కమ్యూనికేషన్ స్కిల్స్, 10 మందిలో పిల్లలు సిగ్గుపడకుండా కలిసిపోవడము, ఈ లక్షణాలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. పిల్లల్ని పేరెంట్స్ మైదానానికి తీసుకెళ్ళి ఆడించడం తగ్గించేశారు. సినిమా థియేటర్లకి, షాపింగ్ మాల్స్కి తీసుకుపోవడం, ఆడ దొరికిన చెత్త అంతా మనం కాకుండా పిల్లలకు కూడా పెట్టేయడం, దిక్కుమాలిన దరిద్రపు సినిమాలని చూపించడము, వాళ్ళని చెడగొట్టేయడం, ఆ సినిమాలకు డ్యాన్సులు నేర్పడం, వాళ్ళు ఆ పాటలు పాడుతుంటే అబ్బా మా వాడు ఎంత ఎదిగిపోయాడని ఆనందించడం. సిగ్గుపడాలి, గుర్తుంచుకొని. ఏం చేస్తాం, మన చేతులతో మనం పిల్లల బతుకుని నాశనం చేసేస్తున్నాం. అలాగే స్కూల్లో కూడా టీచర్లు బెత్తంతో కొట్టకుండా ఏ విద్యార్థిని ఎదగలుగుతాడా జీవితంలో? మనందరము లెక్కల మాస్టర్ చేత దెబ్బలు తిన్న వాళ్ళమా కాదా? చిన్నప్పుడు కొట్టించుకున్న వాళ్ళమే కదా. కొట్టకపోతే చదువు వస్తుందా? ఒక దెబ్బ వేయకపోతే చదువు వస్తుందా? పనిష్మెంట్ ఇవ్వకపోతే చదువు వస్తుందా? మరి వాళ్ళు ఏదైనా ఘోరంగా పిల్లలతో ప్రవర్తిస్తూ ఉంటే, ప్రవర్తించకూడని విధంగా దారుణాదారుణంగా ప్రవర్తిస్తూ దానికి ఆ పిల్లలు తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కంప్లైంట్ చేయాలి, తిరగబడాలి. నేను కాదన్న. అసలు టీచర్ నోరెత్తకూడదు, కర్రెత్తి ఒక దెబ్బ వేయనివ్వకూడదు, క్రమశిక్షణలో పెట్టకూడదు, పనిష్మెంట్ ఇవ్వకూడదు, ఏమీ అనకూడదు, మా వాడిని మేము గారాబంగా చూసుకుంటాము అంటే వాడు బతుకు నాశనం అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. టీచర్ అన్నాక 2 దెబ్బలు వేయాలి, టీచర్ అన్నాక కర్రతో ఒకసారి కొట్టాలి, టీచర్ అన్నాక పనిష్మెంట్ ఇవ్వాలి. టీచర్ అంటే భయం ఉండాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏ స్టూడెంట్కైనా సరే చిన్నప్పుడు స్కూల్లో, కాలేజీ రోజుల్లో ఏ టీచర్ అంటే లేదంటే ఏ లెక్చరర్ అంటే విపరీతమైన భయమో, వాళ్ళు ఉద్యోగం చేసి స్థిరపడిన తర్వాత ఆ టీచర్ని గుర్తు చేసుకొని ప్రేమిస్తారు, కళ నీళ్ళు పెట్టుకుంటారు. ఏ టీచర్ అంటే చిన్న వయసులో భయం ఉంటుందో ఆ టీచర్ని గుర్తు చేసుకొని పెద్దయినా మనకు ప్రేమ కలుగుతుంది, భక్తి కలుగుతుంది, ఇష్టం కలుగుతుంది. వాళ్ళు ఆ రోజు కొట్టి మాకు చదువు నేర్పకపోతే, పనిష్మెంట్ ఇచ్చి చదవరా అనేసి 10 సార్లు బెదిరించి మాకు చదువు చెప్పకపోతే ఈనాడు ఈ పరిస్థితిలో ఉండేవాళ్ళమా అని కళ్ళు చెమర్చుతాయి. ఏ టీచర్ కొట్టి పనిష్మెంట్ ఇచ్చి కళ్ళెర్ర చేసి వార్నింగ్ ఇచ్చి చదివించిందో ఆ టీచర్నే పెద్ద విదేశాల్లో ఉన్న తర్వాత కూడా టీచర్స్ డే రోజు ప్రత్యేకంగా గుర్తు తెచ్చుకొని కళ్ళనీళ్ళు పెట్టుకుంటారు అందరూ. కాబట్టి పిల్లలని, విద్యార్థులని సరైన దశలో ఎదగనివ్వండి. సరైన వే అవసరం. పేరెంట్స్ కూడా దీని గురించి శ్రద్ధ తీసుకోవాలి. కొత్త సినిమా వచ్చింది కబాబా పిల్లల్ని వేసుకొని పరిగెత్తడం ఏంటండి? పిల్లలను తీసుకొని మొత్తం సినిమాలకు వెళ్ళిపోతారా? పిల్లలకు సినిమాలు చూపించడం ఏంటి? ఇంతకుముందు తరంలో లేదే, ఇప్పుడు కొత్తగా వచ్చేసాయి ఈ అభ్యాసాలన్నీ కూడా. ఇంతకు ముందు తరంలో పిల్లల్ని వేసుకొని సినిమాలు కూడా లేవు. ఎప్పుడో ఏంటో ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి, అది కూడా ఏదో మంచి సినిమానో చాలా మంచిది అంటుంటేనో ఏదో పోవడం అంతవరకే. చెడు అభ్యాసాలన్నీ కూడా ఇంట్లో పేరెంట్సే పిల్లలకి నేర్పి అలా తయారు చేసి వాడికి 5వ సంవత్సరం 5వ క్లాస్ చదువుతూ ఉండగానే మా మాట వినట్లేదండి, వాడు మా నాన్న మాట వినడు, అమ్మ మాట వినడు, ఇంకెవరు మాట వింటారు? స్కూల్లో టీచర్ మాట అసలు వినడానికి లేదు. పాడైపోతారు పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయి అంధకారం అయిపోయి వాడికి జీవితం అంటే ఒక విలువ లేకుండా, డబ్బు అంటే శ్రద్ధ లేకుండా, వస్తువు అంటే ఒక గౌరవం లేకుండా, ఒక విలువ, సహనము, ఏ విధంగా ఒక తృప్తి, జీవితంలో ఒక సంతోషం, ఉత్సాహం లేకుండా ఉన్మాది సైకో అయిపోతారు పిల్లలు, గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా 15 ఏళ్ళు, 16 ఏళ్ళు, 17 ఏళ్ళు లేకుండా ఇంకా టీనేజీల్లోకి వచ్చి మైనారిటీ లీడర్ మగపిల్లలు పసిపిల్లల్ని రేపులు చేసే స్థితికి వచ్చేస్తున్నారంటే ఏం చూసి పిల్లలు నేర్చుకుంటారో తెలిసిన సెల్ ఫోన్లు చూడకూడని వీడియోలు, బయట పిచ్చి పిచ్చి సినిమాలు. 16-17 ఏళ్ళ పిల్లాడు ఎంత ధైర్యంగా పోయి రేపు చేస్తాడండి ఆడపిల్లని? ఏం తెలుసు అండి ఆ వెధవకి? 16-17 ఏళ్ళ కుర్ర వెధవకి ఏం చేస్తారు, రేపు చేస్తాడు, ఎలా తెలుస్తున్నాయి ఇవన్నీ కూడా? సినిమాలు చూసి, సెల్ ఫోన్లు చూసి వయసుకు మించి నేర్చుకుంటున్నాడు. పేరెంట్సే బాధ్యత వహించాలి. టీచర్ గారు ఆవేదన అంతా కూడా కరెక్టే కాబట్టి కాస్త కొనసాగింపుగా నేను కూడా 4 విషయాలు మాట్లాడాలని ఈ వీడియో చేస్తున్నాను. పేరెంట్స్ చక్కగా సహృదయంతో అర్థం చేసుకోవాలి, అప్పుడే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లల విషయంలో కఠినంగా ఉంటేనే పిల్లల జీవితం బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. కృష్ణార్పణం.